ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. నేను నిన్న పెట్టిన దోసకాయ పచ్చడి, లడ్లు అన్నీ కూడా చాలా బాగా చూస్తున్నారు. మంచి మంచి కామెంట్లు పెడుతున్నారండి. పెద్ద పెద్ద లడ్లు చేశాను కదా, దానికి కూడాను అందరూ కూడా మేము చేసుకుంటామండి, చాలా బాగున్నాయి అని అంటున్నారు. అయినా అన్ని కర్రీస్ అవి కూడా బాగా పెట్టండి అమ్మా, మీరు పచ్చళ్ళు చేసి చూపెట్టండి, మేము అందరం నేర్చుకుంటాం అంటున్నారండి. చాలా ఆనందం అండి. ఎందుకంటే నేర్చుకుంటాము అంటే కనుక అంతకన్నా ఆనందం ఏముందండి. ఈ రోజునే మీకు మంచి స్వీట్ ఒకటి చూపెడతానండి. ఆ స్వీట్ ఏంటంటే గోధుమ పిండి బెల్లంతో, ఇదిగో ఈ రెండేనండి. మీకు పిల్లలు ఎప్పుడైనా స్వీట్ కావాలన్నప్పుడు ఎమర్జెన్సీగా ఐదు నిమిషాల్లో చేసి పిల్లల చేతిలో పెట్టుకోవచ్చు. అటువంటి స్వీటు మీకు చక్కగా చూపెడతాను. గోధుమ పిండి ఆరోగ్యం అండి, బెల్లం ఆరోగ్యం, అన్నీ మంచివే. అని జాత మీకు ఎలా చేస్తానో ఏంటో వీడియోలోకి ఎడదాం రండి. ఇదిగో ఫస్ట్ ఏం చేస్తానంటే గ్లాసుడు బెల్లం అండి. గ్లాసుడు బెల్లానికి గ్లాసుడు పిండి సమానంగా తీసుకోవాలి. గ్లాసుడు బెల్లానికి మళ్ళీ గ్లాసుడు నీళ్లు పోసి, పాకం అది కాదండి, పాకం కాదు ఏమీ కాదు, ఊరికే అలాగా దీని మీద కరిగించాలి. చక్కగా ఇలా కరిగించేసుకోవాలి, బెల్లాన్ని అలా కరిగించాలి. నెక్స్ట్ ఈ లోపల ఈ పిండిని ఇదిగో ఇందులో పోసుకుందామండి. ఆ గ్లాస్తో గ్లాసుడు పిండేనండి, ఎక్కువ కాదు. వేసి ఇదిగో కొద్దిగాను నేను నెయ్యి వేస్తున్నానండి ఇందులో. చాలా బాగుంటుంది నెయ్యి అయితే, బలమైందని చెప్పి నేను నెయ్యి వేస్తున్నాను కొద్దిగాను. నెయ్యి వేసాక దీన్ని బాగా కూడా ఈ లోపలది కరిగే లోపల, బెల్లం కరిగే లోపల ఈ పిండిని ఇలా నెయ్యి వేసేసి కొంచెం కలుపుకుందాం చక్కగా. ఇలాంటివన్నీ సింపుల్గా అయిపోతాయి, పిల్లలకి అప్పటికప్పుడు వేడివేడిగా పెట్టుకోవచ్చండి. ఇది అలా కలిసిపోయింది దీంట్లోనూ. ఇప్పుడు ఇదిగో చిన్నగా కొద్దిగానండి చిటికెడు ఉప్పు టేస్ట్ కోసం ఇది వేసుకోవాలి. ఇది వేసుకుని ఇప్పుడు కొద్దిగా చిటికెడు సోడా, వంట సోడా అలా వేసుకోవాలి. వేసుకున్నాక ఈ పాకం, పాకం ఏం కాదండి, ఇలా క ఇలాగది ఇదిగో ఇలా కరిగిపోవాలి, బెల్లం అంతా కరిగిపోవాలి. ఇదిగో అది బెల్లం కరిగాక మళ్ళీ మీకు చూపెడతాను.
ఇదిగోనండి, చక్కగా బెల్లం నీళ్ళు కరిగిపోయాయి. ఇప్పుడు ఏం చెయ్యాలంటే ఈ నీళ్ళు ఇందులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. కానీ చాలా బలమైనవండి. దీంట్లోనూ గోధుమ పిండి, బెల్లం, చక్కగా నెయ్యి అన్నీ కూడా బలమైనవి. అంచేత మీరు దీన్ని ఏమీ సందేహించక్కర్లేదు. ఏ సందేహం లేకుండా పిల్లలకి, ముఖ్యంగా ముసలివాళ్ళు ఎంత మెత్తగా తింటారోనండి, ఇవి చాలా బాగా తింటారు. అంచేత అది మీకు సరిగ్గా సరిపోతుంది. ఇది ఒక గ్లాసు బెల్లం, గ్లాసు నీళ్ళు, గ్లాసు పిండి, అంతేనండి కరెక్ట్గాను. ఇంకో చూసారా, ఇది ఇది పిల్లలు ఎప్పుడైనాను నాకు ఏదైనా స్వీట్ కావాలి స్వీట్ కావాలని ఏడిస్తే కనుక వెంటనే మీరు ఇది చేసి చూపెట్టి చక్కగా చేసి పెట్టుకోవచ్చు మీ పిల్లలకి. బా పెద్దవాళ్ళు కూడాను అమ్మ నోరు బాగోలేదు ఏదైనా తింటే బాగుండని అనుకునే పెద్దవాళ్ళకు కూడా మీరు ఇలా చేసి పెట్టారనుకోండి చాలా బాగుంటుంది. ఇక పిండి అంతా ఎలా కలపాలో మళ్ళీ చూపెడతాను. ఈ లోపల నూనె కూడా పెట్టేస్తాను. ఇదిగోనండి, ఇలా ఇంత పలచగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోనూ చక్కగా యాలక పొడిని కూడా వేసేస్తున్నాను. చాలా బాగుంటుందండి. పెద్దవాళ్ళు అయితే అసలు ఎంత బాగా తింటారో, మెత్త మెత్తగా చక్కగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. అన్నీ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అంటున్నారా, అలా అనుకోకండి. నాకేంటో పెద్దవాళ్ళు అంటే చాలా ప్రాణం అండి. మా ఇంట్లో కూడా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళని బంగారంలా చూసుకుంటామండి మేము. అందుకని ఏంటంటే పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అంటాను, మీరు ఏమనుకోకండి. ఇదిగో నూనె కాగిందండి. ఇప్పుడు నూనె మన టైం పాడు చేసుకోకుండా నూనె పెట్టేశాను. అదిగో నూనె పొంగింది. కానీ అదిగో అలా కొంచెం అలా పొంగగానే మనం ఒక అదిగో ఎంతైతే అంత ఒక కొలతగా తీసుకుంటే అన్నీ ఈక్వల్గా వస్తాయి. అదిగో చూడండి, అదిగోండి ఒకదానికి ఒకటి. ఇదిగోనండి, ఇలాగా తిరగబడి చక్కగా మీరు వేసేటప్పుడే ఇదిగో అలా వేస్తే మెత్తగా అలా వచ్చేస్తాయి అన్నమాట. అలా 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 వస్తాయి. చాలా బాగుంటాయండి ఇవి. మీరు ఎంత బాగానో ఉంటాయి. పిల్లలందరికీ ఇలా చేసి పెట్టుకోండి చక్కగా. పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు ఇవి.
బెల్లం కూడా మనకి హెల్తీ కదండి, చాలా హెల్తీ బెల్లం కూడాను. బెల్లం ఇది కలిపి చేసుకున్నా ఉంటాం కాబట్టి చాలా ఇదిగా ఉంటుంది. అదిగోనండి చూడండి, అలా ఒక చోటే పడేలా చెయ్యాలి అంతా. అలా దీన్ని గోధుమ పిండి పొంగడాలని కూడా అంటారండి. ఈ పొంగడాల్లో వేసుకుంటే ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి ఇలా సన్న సగం చక్కగా వేగితే లోపల నుంచి కాలుతాయి, మెత్త మెత్తగా ఉంటాయండి చక్కగా. అలా అలాగే ఇవన్నీ మళ్ళీ వేసి మీకు చూపెడతాను. ఇదిగోనండి చక్కగా ఇదిగో ఇలా కలుపుకుని పిండిని ఒకే చోట అలా వేసుకోవాలి. అలాగా వేసుకుంటే చాలా బాగుంటాయండి. నెమ్మదిగా మీకు నూనెలో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోండి. ఎంత బాగా పొంగుతాయో ఇవి. అలా అలా వీళ్ళు చాలా స్మూత్గా ఉంటాయండి. ఇదిగో చూసారా, ఇదిగో స్మూత్గా ఎంత స్మూత్గా ఉన్నాయో చూసారా. ఇదిగో ఇలా వస్తాయి తీయగా, సమానమైన తీపిలో ఎక్కువ తక్కువ లేకుండా చక్కగా వస్తాయి. మీ పిల్లలకి ఇట్టే చేసి పెట్టేయచ్చండి. ఇవి ఎంత సులువో చూసారు కదా, నేను చేశాను కదా. అలాగే మీరు కూడా చేసి మీ పిల్లలకి, ముసలి వాళ్ళకి అందరికీ పెట్టండి. చక్కగా హ్యాపీ ఫీల్ అవుతారు అందరూను. ఇదిగో ఇవన్నీ వేయించాక మళ్ళీ చదువు. ఇదిగోనండి మీ అందరి కోసం గోధుమ పిండి, బెల్లం, కొద్దిగా నెయ్యి, యాలక పొడి, కొద్దిగా వంట సోడాతోటి ఏం వేసానో చూశారు కదా. చాలా చాలా చూసారా ఎంత ఎంత క్రిస్పీగా, చక్క పైన క్రిస్పీగా మెత్త దూదుల్లా ఉన్నాయండి ఇవి. ఇవన్నీ కూడా ఇలా వేసుకుని పిల్లలు ఎప్పుడైనాను స్వీట్ కావాలన్నా, పెద్దవాళ్ళు ఎప్పుడైనా స్వీట్ కా ఐదు నిమిషాల్లోనూ పిండి బెల్లం కలిపి ఇలా వేసి పెట్టేయండి. ఎంత ఆరోగ్యంగా ఉంటాయోనండి ఇవన్నీ కూడాను. చాలా మంచి స్వీట్ అండి ఇది, ఎంతో ఆరోగ్యకరమైన స్వీట్ కాబట్టి నేను ఎన్నిసార్లు చెబుతున్నాను. మీరు అందరూ కూడా ఇలా చేసుకు తిని పెద్దవాళ్ళకి పెట్టి పిల్లలకి పెట్టి మీరు తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.